Welcome back to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి సాటర్డే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. సో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉండబోతుందంటే ఇలా ఉండబోతుంది, సూపర్ గా ఉండబోతుంది.
Wow!
సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు కలెక్షన్ లోనే హైలైట్స్ అంటే ఎలా ఉండబోతున్నాయి మోడల్స్ చూద్దామా?
Okay sir.
Just కల్కి special Saturday special లో కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసినాయి.
Waiting waiting Saturday special.
తెలుసు కదా, సాటర్డే మండే స్పెషల్ ఉంటుంది మన దగ్గర Video అని.
కల్కి. Yes sir.
So mangalsutra special collection with colour chart.
Colour chart.
Next super అంటే సూపర్ ఉంటుంది హైలైట్. శారీ ఓపెన్ చేసినప్పుడు చెప్తారు దీని ప్రైస్. నెక్స్ట్ ఎందుకంటే అంత పిచ్చి చిన్న బుట్ట అంటే మీకు ఎందుకు? సరే మీకోసం తెచ్చేసాను చిన్న బుట్ట.
చిన్న బుటాలు కూడా.
ఇసిగిచ్చేస్తున్నారు చిన్న బుట్ట కావాలని. సరే నెక్స్ట్ వచ్చేసి leafy special.
Leafy special.
So video అంతా కూడా ఈరోజు హైలైట్ ఉండబోతుంది. తెలుసు కదా మీ అందరికీ సాటర్డే మండే చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి, ప్రైసెస్ స్పెషల్ గా ఉంటాయి, డిజైన్స్ స్పెషల్ గా ఉంటాయి అని.
సాటర్డే అనగానే.
సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి మీరు అమ్ముకునే వాళ్ళైతే ఖచ్చితంగా మన షాప్ నుంచి మన వీడియో నుంచి వచ్చే డిజైన్స్ అన్ని అద్భుతాలు ఆనిముత్యాలు ఉంటాయి. మంచి ప్రైసెస్ లో దొరుకుతాయి, ఎక్కడ దొరకని డిజైన్స్ ఉంటాయి. సో షాప్ విజిట్ చేయాలనుకుంటే చక్కగా గుంటూరు రండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
ఇక్కడ ఇవన్నీ ప్రైజెస్ కూడా ఉంటాయి.
101, 102, 103, 104 shop number, ground floor sari section, first floor ఏమో kids section and top section.
Tops.
So ఈ రోజు ఆ స్పెషల్ హైలైట్స్ ఏందో వెళ్ళిపోదామా? హైలైట్స్ ఏంటో చూసేద్దాం with special rates.
Full waiting sir.
Saturday special video open.
Okay sir. Sir first collection.
మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న first collection Saturday special వీడియోలో మీకు ఇస్తున్నాను. హార్ట్ బీట్స్, మీ గుండె అదిరేలాని ప్రైస్ కేవలం 180 రూపీస్.
కేవలం 180 రూపీస్ మాత్రమే.
ఎస్, కేవలం 180 రూపీస్. గుండె జాగ్రత్తగా గట్టిగా పట్టుకుని మన వీడియో చూడండి. ప్రైసెస్ ఎలా ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయి. సో హార్ట్ బీట్ లో ఫస్ట్ కలెక్షన్ ఓపెన్ చేస్తున్నాను.
సో మార్కెట్ అంతా ఈ హార్ట్ డిజైన్స్ ఏనండి ఇప్పుడు బాగా క్రేజీగా డిమాండెడ్గా ఉన్నాయి అసలు. సో మన దగ్గర అయితే వీటిలో ఎన్నో రకాల డిజైన్స్ వస్తున్నాయి. అంతే అంతే స్పీడ్గా అయితే మనకి సేల్ అయితే అయిపోతున్నాయి. అండ్ ఇప్పుడు మనం సారీ ఎలా ఉందనేది ఒకటి.
చూడండి శారీ పళ్ళు, పళ్ళు పార్ట్.
సో పళ్ళు
సో శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి, ఫుల్ హార్ట్స్ వస్తుంది.
ఫుల్ హార్ట్స్.
బ్లౌజ్ కూడా చూపిస్తాను.
Yes sir.
Blouse ఓకేనా?
చిట్టి చిట్టి హార్ట్స్.
చూసారు కదా, కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను.
Yes sir.
So ఎవరు భయపడద్దు, మనం చెప్పే ప్రైసెస్ ఇంత తక్కువ ప్రైస్ కి నిజంగానే దొరుకుతాయి అని మాత్రం అనుకోవద్దు. దొరుకుతాయి మన గుంటూరు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ఖచ్చితంగా దొరుకుతాయి.
మన దగ్గర మాత్రమే.
ఒకసారి ఆ చార్ట్ ఇచ్చేయమ్మా, డార్క్ మ్యాచింగ్ ఇచ్చేసే. ఫస్ట్ డార్క్ మ్యాచింగ్ ఇచ్చేసి డార్క్ మ్యాచింగ్స్ లో కలర్ మ్యాచింగ్ చూద్దాం. ఇప్పుడైతే 8 colours matching ఉంటుందండి.
Okay sir.
రమ్మ
నెమలి పింఛం బ్లూ కలర్, వైన్ కలర్, అలానే మనకి వచ్చరికి చాక్లెట్ కలరు, అలానే ద్రాక్ష colour, navy blue shade and మనకి వచ్చరికి snuff shade, bottle green.
8 colour special matching మనం ఇస్తున్నాము సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి సాటర్డే స్పెషల్ వీడియోలో కేవలం 180 రూపీస్ మాత్రమే. Next light matching,
So ఈ హార్ట్స్లోనే మనకి డార్క్ అంటే Dark ఉంది, లైట్ కావాలంటే లైట్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
next light matching. So light మ్యాచింగ్ లో ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది చూసేయండి.
Okay. Violet green, royal blue and మనకి వచ్చరికి Rama green, Navy blue, maroon, red, yellow colour.
Rama pink, Navy blue, maroon, yellow. చూసారు కదా, మన లెక్క ప్రకారం అయితే రెండు తీసుకోండి.
So light and dark. Yes sir.
Light matching తీసుకోండి, డార్క్ మ్యాచింగ్ కూడా తీసుకోండి. 8 8 16 పీసెస్ తీసుకోండి, ఎందుకంటే ఈ ప్రైస్ కి రాదు. సూపర్ అంటే సూపర్. ఎలాగో ఫాస్ట్ మూవింగ్ ఉంది కదా, మిమ్మల్ని కూడా అడిగే ఉంటారు. జనరల్ గా మీరు అమ్మే వాళ్ళైతే ఈ వీడియో చూస్తుంటే మీ ఇంటి దగ్గర కానీ మీ షాప్ లో అడుగుతూనే ఉంటారు, హార్ట్ Beats వచ్చినాయా అని.
Yes sir.
సో మన లెక్క ప్రకారం రెండు తీసుకోండి. లేదు మీకు లైట్ నడిచిద్దంటే లైట్ తీసుకోండి, డార్క్ నడిచిద్దంటే డార్క్ తీసుకోండి.
అసలు రెండు కూడా రెండు రెండు సెట్లు వేసుకుంటే ఇంకా బెటర్.
ఓకేనా? కేవలం సాటర్డే స్పెషల్ వీడియోలో మనం ఇస్తున్న ప్రైస్ ₹180 మాత్రమే. సో అస్సలు miss చేసుకోవద్దు.
Super price.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
So next necklace model, necklace saris మీకోసం తెచ్చేసాను.
Yes sir. Necklace saris.
మంచి కలర్స్ మ్యాచింగ్.
ఎన్నిసార్లు తెచ్చినా ఇంకా ఇంకా ఈ కలెక్షన్ అయితే కస్టమర్లకి నీడ్ ఉంటూనే ఉందండి. సో మన దగ్గర కూడా వస్తూనే ఉన్నాయి.
సో ఈసారి అయితే కొత్త కలర్స్ మ్యాచింగ్ లో వచ్చిందండి ఐటమ్ అయితే మిస్ చేసుకోవద్దు.
ఓకే.
మస్తు మస్తు ఉంటుంది, ఫుల్ డిమాండ్ ఉంటుంది ఐటమ్. చాలా చాలా టక టక అంటే ఫాస్ట్ ఫాస్ట్ గా అయిపోతుంది.
ఫాస్ట్, సూపర్ ఫాస్ట్గా.
తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు ఇంకొక రెండు సెట్లు అయినా మూడు సెట్లు అయినా అనే ఐటమ్.
అవును.
చూడండి మొత్తం పళ్ళు కానీ.
So necklace design navy blue with pink colour open చేసాం. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాము.
సో శారీ అంతా కూడా సూపర్ గా ఉంటుంది.
ఆల్ ఓవర్ ఇది లాంగ్ లుకింగ్కి కొంచెం పట్టు శారీ లుక్ కూడా వస్తుంది.
చాలా చాలా స్పెషల్ ఐటమ్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఒక స్పెషల్ లాంగ్ నుంచి పట్టు శారీ లాగా ఉంటుంది.
సో బ్యూటిఫుల్. Yes sir.
So దీని కలర్ మ్యాచింగ్ చూద్దాము. ఫస్ట్ అయితే దీని బ్లౌజ్ షేర్ చేస్తున్నారు చూడండి, ఎంత స్పెషల్ గా ఉంటుందో బ్లౌజ్ సూపర్ ఉంటుంది, హెవీ హెవీ ఉంటుంది బ్లౌజ్ అనేది.
బ్లౌజ్ కస్టమర్లకి బాగా కనెక్ట్ అయింది.
సో దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా వస్తుంది. మస్తు కలర్ మ్యాచింగ్ ఉందండి. కలర్స్ మ్యాచింగ్ కూడా నేను చూపిస్తాను మీకు.
Yes sir.
6 colour special matching తో వస్తుంది.
సో ఓవరాల్గా 6 కలర్స్.
ఈ ఐటమ్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చాలా రోజుల తర్వాత రీస్టాక్ అయిపోయింది. 6 కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంటుంది.
Okay. ఎల్లో, రామా బ్లూ, అలానే బాటిల్ గ్రీన్, నావీ బ్లూ, అలానే మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. ఓవరాల్గా
6 కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir.
So super అంటే సూపర్ ఉంటుంది. కేవలం మనం ఇస్తున్నాము చాలా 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 స్పెషల్ ప్రైస్, కేవలం ₹329 మాత్రమే.
కేవలం ₹329.
7 8 8 కలర్స్ మ్యాచింగ్ ఉందండి.
8 8
సారీ, 8 కలర్స్ మ్యాచింగ్ ఉంది. ఇంకొక ఇక్కడ ఇరుక్కుపోయింది, ఇంకొక special Super colour ఎక్కడ ఉండిపోయింది.
yes sir.
So 8 colours, 8 colours match.
ఓవరాల్గా 8 రంగులు. Yes sir.
So 8 రంగులు, ఫుల్లీ కాంట్రాస్ట్ ఉంటుంది బ్లౌజ్ అనేది. చాలా చాలా కొత్త డిజైన్, చాలా చాలా కొత్త model, necklace special item.
Yes sir.
ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము సాటర్డే స్పెషల్ వీడియోలో కేవలం ₹329 మాత్రమే.
29 రూపీస్ మాత్రమే.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. నెక్స్ట్ సాటర్డే స్పెషల్ మరొక స్పెషల్ చూద్దాం.
సో బయట చాలా.
చెప్పాం కదా, కొత్త కలెక్షన్ కాదండి, కొత్త కలెక్షన్ లో కూడా లాభాలు వచ్చే కలెక్షన్ అనేది సెలెక్షన్ ఉండాలి. సో మీకోసం లేటెస్ట్ లో కూడా మళ్ళీ లాభం వచ్చే కలెక్షన్ ఈరోజు షేర్ చేస్తున్నాను. సాటర్డే స్పెషల్ వీడియోలో 8 కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో Super గా ఉంటుంది ఐటమ్ అనేది.
Yes sir.
చూడండి, ఇది ఫోటోలోనే ఇంత బ్యూటిఫుల్ గా ఉంటే శారీ ఇంకా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
చాలా చాలా very beautiful fancy look.
కేవలం 409 అండి.
409.
8 కలర్స్ సూపర్ మ్యాచింగ్ తో వస్తుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Very very decent fancy look అండి. అండ్ కల్కి అప్డేటెడ్ బ్లాక్ బస్టర్ డిజైన్ అనమాట. Okay.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఇలాంటి డిజైన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ హిట్ ఉంటుంది. మాక్సిమం మీకు ఎక్కడా దొరకని చాలా చాలా కొత్త కొత్త Latest varieties అందిస్తున్నాను మీకోసం.
Yes sir.
పళ్ళు పళ్ళు పార్ట్ కానీ డిజైన్ కానీ అదిరిపోతుంది, మామూలుగా ఉండదు.
Yes sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసి కేవలం మనం ఇస్తున్నాము 409.
కేవలం 409 రూపాయలు మాత్రమే.
డిజైన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Very very fancy look, classy look, washable.
దీంట్లో ఫస్ట్ మీరు చూడాల్సింది colour chart.
Colour chart, blouse.
చాలా అంటే చాలా best Colour chart. Blouse అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందంటే కలర్ చార్ట్.
Yes sir.
దీంట్లో ఒకసారి కలర్ మ్యాచింగ్ షేర్ చేస్తాను, మీరే వావ్ అంటారు. సో చూడండి ఎంత colours matching,
So grey కలర్కి ice blue colour combination అన్నీ కూడా మనకి ice cream and fruity charts అనమాట. అలానే మనకి వస్తే లెవెండర్ కలరు, అసలు చాలా బాగున్నాయండి. అన్నీ కూడా ఫ్రూటీ చార్ట్స్, మిస్ చేసుకోకండి. మిలిటరీ గ్రీను, అలానే dark grey colour, Elephanta grey colour. Yes sir, lavender
మస్తు కలర్స్ మ్యాచింగ్ సూపర్ ఉంటుంది.
చాలా బాగున్నాయి.
కలర్స్ మ్యాచింగ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. 8 colour beautiful colours మ్యాచింగ్ వస్తుంది.
సపోటా shade, చిలక పచ్చ.
ఇలాంటి ఐటమ్స్ అయితే మీరు ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు. మంచి లాభాలు వచ్చే ఐటము. కొత్త కలెక్షన్ లో కూడా చాలా ట్రెండీగా ఉన్న కలెక్షన్ తీసుకొచ్చేసాను వెతికి వెతికి మీకోసం. సో ఈ ఐటమ్ ఇస్తున్నాను 409, 8 కలర్స్ సూపర్ మ్యాచింగ్.
Yes sir.
ఈ రోజు సాటర్డే స్పెషల్ వీడియోలో మరొక అద్భుతం ఓపెన్ చేస్తున్నాను మీకోసం ప్రత్యేకంగా.
Okay sir. Design.
ఎన్ని డిజైన్స్ వచ్చినా, ఎన్ని మోడల్స్ వచ్చినా జార్జెట్ లో ఇంకా కంటిన్యూగా వాంటెడ్ అంటే అడుగుతున్న డిజైన్ చిన్ని బుట్ట.
Yes sir.
ఈ చిన్న బుట్ట అంటే ఎందుకు అంత ఇష్టం మరి నాకైతే తెలియదు. ప్రతి ఒక్కరు చాలా చాలా స్పెషల్ గా అడుగుతున్న ఐటము.
చిన్న బుట్ట.
ఈ జార్జెట్ లో చిన్న బుట్ట కావాలి, చిన్న బుట్ట కావాలి, చిన్న బుట్ట కావాలి. సో పెద్ద బుటాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఒకవేళ పెద్ద బుట్ట కావాలనుకున్నా కూడా బుక్ చేసుకోండి, లాస్ట్ వీడియోలో ఉంది. సో ఈ రోజు స్పెషల్ గా ఓపెన్ చేశాను చిన్ని బుట్టి స్టైల్.
సో కస్టమర్లు అడిగినటువంటి స్మాల్ బుటార్లో మనకు వచ్చరికి ఫుల్ స్టాక్ ఉంది, ఇది కూడా గమనించండి. సో ఇప్పుడు డిజైన్ ఎలా వచ్చింది, ఇది కూడా మళ్ళీ మనకి లేటెస్ట్ వాల్యూమ్ రిలీజ్ అయిందనమాట. అండ్ డిజైనరీ ప్యాటర్న్.
లాస్ట్ ఛాన్స్ అండి, ఇది కూడా Last chance కింద ఇస్తున్నాను.
Okay sir.
నిన్న కూడా చెప్పాము పెద్ద బుట్ట ఒకటి మీకు లాస్ట్ ఛాన్స్, లక్కీ ఛాన్స్.
అవునవును.
ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ రాదు, 100% ఈ ప్రైస్ కి ఇవ్వలేము. చూడండి పళ్ళు కూడా డబల్ పళ్ళు వస్తుంది, పళ్ళు కూడా డబల్ పళ్ళు వస్తుంది.
సో పళ్ళు డబల్ పళ్ళు వస్తుంది. Very nice sir.
చాలా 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 మంది రిక్వెస్టెడ్గా అడిగిన item.
All over, all over.
చూడండి చిన్న బుట్ట, మొత్తం బోర్డర్ కూడా చాలా చాలా సంథింగ్ స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
లాస్ట్ బ్లౌజ్ యాజ్ యూజువల్ గా జకాడ్ వస్తుంది, చాలా హెవీ blouse వస్తుంది.
ఈ jacquard 1 metre.
So దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
Sure sir.
Last chance, lucky chance అండి. ఈ ఐటమ్ ఈ ప్రైస్ నేను ఇచ్చే ప్రైస్ కేవలం 479 రూపీస్ మాత్రమే. ఇదైతే ఖచ్చితంగా లాస్ట్ ప్రైస్. మళ్ళీ ఒకవేళ మనం ఐటమ్ తెప్పిస్తే ఈ ప్రైస్ కి అయితే ఇవ్వలేము. ఓకేనా, కలర్స్ మ్యాచింగ్ చూద్దాము.
Okay sir. Tomato red and brinjal colour chart కూడా సూపర్ అండి.
మంచి colours matching available ఉంది.
మంచి రాయల్ బ్లూ, రాయల్టీగా ఉంది. చెరీ పింక్, సో నెమలి పింఛం blue colour, green, others.
6 colours కూడా అదిరిపోతాయి. స్పెషల్ ప్రైస్ సాటర్డే స్పెషల్ వీడియోలో మీకు ఇస్తున్న ప్రైస్ కేవలం 479 రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరొక స్పెషల్ ఉంది చూద్దాం. సో మరొక beautiful collection చూడండి, ఆలియా.
Okay sir. ఓకే, ఇది కొంచెం జూమ్ చేద్దాం. కట్ వర్క్ వచ్చింది, multi colour thread work with sequence work అనమాట. అది కూడా మనకి కంప్లీట్ లేటెస్ట్ జార్జెట్ మెటీరియల్. అలానే మనకి
జనరల్ గా దీంట్లో ఏంటంటే మీకు ప్లేన్ వస్తుంది బ్లౌజ్, లేదు సెకండ్ బ్లౌజ్ ఏంటంటే హ్యాండ్స్ వర్క్ వస్తుంది.
అవునవును ఆలియా షేడ్.
ఇప్పుడు ఈ రోజు నేను మీకు వీడియోలో షేర్ చేయబోయే item blouse complete full work, మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది.
Okay, all over. Okay
చూస్తే మీరే ధూమ్ధామ్ ఉందన్న సూపర్ ఉంది అంటారు. సో అలాంటి ఐటమ్ షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం శారీ వాచ్ చేద్దాము.
okay sir.
శారీ డిజైన్
ఈ షేడెడ్స్ కి చాలా క్రేజ్ ఉందండి.
త్రీ షేడ్స్ వస్తాయండి.
ఈ ఆలియా షేడెడ్స్ కి ఎప్పుడు అడుగుతూనే ఉంటారు. షేడెడ్స్ ఎన్ని ఉన్నాయో మనకి టజల్స్ లో కలర్స్ కూడా అన్ని ఇచ్చేసారు.
మొత్తం శారీ అంతా కంటిన్యూగా ఫుల్ వర్క్ ఉందండి.
Yes sir.
చూడండి, మొత్తం బార్డర్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది వర్క్.
అవును.
సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఆలియా స్పెషల్ లో నేను మీకు ఇస్తున్న ఛాన్స్ ప్రైస్. ఫస్ట్ శారీ ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ చూద్దాం.
సో స్పెషల్ బ్లౌజ్ All over thread work sequence వచ్చింది.
స్పెషల్ గా ఉంటుంది.
వెరీ నైస్.
చాలా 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 బ్యూటిఫుల్. ఇలాంటి బ్లౌజ్ మీరు కొనాలంటేనే విడిగా 1 మీటర్ ఇంత హెవీ వర్క్ బ్లౌజ్ కొనాలంటే 500-600 ఈజీగా ఉంటుంది బయట. సో కానీ మీకు ఈ స్పెషల్ శారీకి ఇంత హెవీ ఫుల్ వర్క్ బ్లౌజ్ తో సహా మనం ఇస్తున్న ప్రైస్ కేవలం ₹859 మాత్రమే.
Yes sir. 859 రూపాయలు.
కేవలం ₹859 మాత్రమే. సింగిల్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. సో దీనికి ఆలియా శారీస్ అని ఎందుకనంటే ఆలియా భట్ ఆ సినిమాలో కట్టుకుంది, ఏదో సినిమాలో ఏదో సంథింగ్ షారుఖ్ ఖాన్ సినిమా ఉంది కదా, సో అక్కడ నుంచి ఇది క్రేజ్ స్టార్ట్ అయింది. సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి. చూడండి, రీసెల్లర్స్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. రెండు కావాలంటే రెండు తీసుకోండి, మూడు కావాలంటే మూడు తీసుకోండి, ఐదు కావాలంటే ఐదు తీసుకోండి.
Yes sir.
Full stock available ఉంది. కేవలం ₹859 మాత్రమే. సో ఆలియా స్పెషల్ అస్సలు మిస్ చేసుకోవద్దు. సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది.
Really sir, అసలు.
stock అయితే చాలా లిమిటెడ్ గా ఉంది. సో ఇలాంటి బ్యూటిఫుల్ మ్యాచింగ్ అయితే మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ సాటర్డే స్పెషల్ మరొకటి ఉంది, చూద్దాం.
Sure.
So మరొక Saturday special.
Okay sir.
So item అంతా కూడా చాలా చాలా లేటెస్ట్ గా ఉంటుంది. సో ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay.
General గా సాటిన్ బార్డర్ వస్తుంది కదా, సాటిన్ బార్డర్ లో మీకు మల్టీ కలర్ షిబోరి వస్తుంది ఇది.
Okay sir.
Satin border.
So contrast satin border with మనకి మల్టీ కలర్ డిజైన్, పైనంతా కూడా రేషం లైన్ అనమాట. మంచి హెన్నా గ్రీన్ కలర్ ఓపెన్ చేసాం.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. చాలా చాలా స్పెషల్ ఐటమ్. మొత్తం కలర్ మ్యాచింగ్ కానీ పళ్ళు కానీ అద్దరిపోతుంది శారీ. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
చాలా చాలా ట్రెండీగా పళ్ళు మేడం.
పళ్ళు.
మొత్తం కూడా శారీ అంతా కూడా
మ్యారీగోల్డ్ ఫ్లవర్స్. అవును సార్, అవును. బోత్ సైడ్స్
చిలకలు జనరల్ గా మీరు కొనలేరుగా, చీరలో చాలా చిలకలు ఉన్నాయి, కొనేసుకోండి.
<laughs> సారీ అంతా చిలుకలే.
మంచిగా ఉంటుంది, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీని స్పెషల్ ఏంటంటే ఈ మల్టీ కలర్ బార్డర్ అనేది కింద, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కింద కూడా చాలా స్పెషల్ గా ఇస్తాడు.
అవును.
చూడండి, మంచి బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
కలర్ఫుల్ గా ఉంది. బోర్డర్ అట్రాక్షన్ వచ్చింది బాగా.
దీనికి స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇది వస్తుంది.
ఓ, multi colour ఇచ్చారు.
multi colour స్పెషల్ బ్లౌజ్ చాలా చాలా ధూమ్ ధామ్ గా ఉంటుంది. సో ఈ రోజు సాటర్డే స్పెషల్ లో మీకు ఇచ్చిన కలెక్షన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ కలెక్షన్ అనుకుంటున్నాను.
Yes sir. Special.
సో దీంట్లో అయితే కలర్స్ మ్యాచింగ్ ఏ ముందు ఒకసారి చూసే ముందు క్యాటలాగ్ చూద్దాం.
Okay. Yes sir.
మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తున్నాయి క్యాటలాగ్.
సో క్యాటలాగ్లో మనకి సారీ పిక్ కట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేయండి. ఓవరాల్ మనకి ఫినిషింగ్ లుక్ ఇదనమాట. Fire lady.
కేవలం ₹419 మాత్రమే.
Okay sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. కలర్స్ మ్యాచింగ్ అయితే ఇప్పుడైతే మనం ఒక లుక్ వేసేద్దాం.
So remaining colours brinjal blue,
black అదిరిపోతుంది.
black colour, all colours fantastic అండి.
మొత్తం కూడా డార్క్ మ్యాచింగ్ అండి.
అవును sir. Bottle green,
8 colour special matching తో వస్తుంది ఐటమ్. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు.
navy blue,
బ్యూటిఫుల్ కలర్స్ మ్యాచింగ్, 8 colours కూడా అదిరిపోతాయి.
chocolate colour, maroon red.
కేవలం ₹419 మాత్రమే. నెక్స్ట్ సాటర్డే స్పెషల్, Sorry మన సాటర్డే స్పెషల్లో మీకోసం స్పెషల్ ఉండాలి కదా.
Yes sir. Yes sir.
So last special item ఒకటి ఓపెన్ చేస్తున్నాను.
అస్సలు స్కిప్ చేయొద్దు, వన్ సెకండ్ కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు ఓపెన్ చేయబోతున్న స్పెషల్ ఐటమ్ గురించి చెప్తున్నాను. సో ఆ ఐటమ్ ఓపెన్ చేసేస్తున్నాను.
అండి, ఇందాక 110 రూపీస్లో some designs, some tops collection అనేది వాచ్ చేసాం కదా. ఎప్పటికప్పుడు అలాంటి ప్రైజెస్ అంటే ఇవన్నీ ఆఫర్ ప్రైజెస్, ఛాన్స్ ప్రైజెస్ అనమాట. మంచి లాభాలు కూడా తీయచ్చు. న్యూ డిజైన్స్ ఇప్పుడు వచ్చరికి 120 రూపీస్లో మంచి పాప్కార్న్ మెటీరియల్. ఈ పాప్కార్న్ అసలు నిజంగానే ఇప్పుడు మూవీ థియేటర్లో పాప్కార్న్ లేనిది ఒక మూవీ ఎలా చూడలేము. ఈ కలెక్షన్ లేనిది అసలు టాప్స్ అనేది రీసెలర్స్ పర్చేస్ చేయట్లేదు. అంత క్రేజీ అయితే వచ్చేసింది ఈ లైన్స్. ఎందుకంటే జీన్సెస్కి వాటికి కూడా చాలా బాగుంటుందండి. విత్ మనకి సిల్వర్ లైన్స్ కూడా వచ్చింది. ఇది పర్ఫెక్ట్ ఎక్సెల్ అండి. మీడియం నుంచి ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఎల్ వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు, ఎం వాళ్ళకి సేల్ చేసుకోవచ్చు, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి అమ్ముకోవచ్చు అనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ లో ఇంకా మనకి మంచి మంచి కలర్ చార్ట్ చాలా మంచివండి. So green with pink colour combination, అలానే orange colour combination and one more వచ్చేసరికి మనకి ఆరెంజ్ కలర్. నేను చెప్పాను కదా, ఇవి జీన్స్ అండ్ జెగ్గిన్స్ కి చాలా బాగుంటాయని. సో మీరు పిక్ లో కూడా గమనించండి. జస్ట్ 120 రూపీస్, మంచి ప్రైజెస్ కి సేల్ చేసుకోవచ్చండి. అండ్ ఈ పాప్కార్న్ లో చాలా డిజైన్స్ అయితే వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ గా కొంచెం ఇలానే అటు ఇటుగా ఉంటాయి అనమాట. నెక్స్ట్ ప్యాటర్న్ అనేది షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి మల్టీ కలర్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇలా డబల్ డబల్ బటన్ స్టైల్లో మనకి ఇలా త్రీ లేయర్స్ గా ఇచ్చేసారు. సైడ్ కట్స్ చెప్పాను కదండి, మీడియం సైజ్ నుంచి పట్టినంత వరకు ఎవరికైనా అమ్ముకోవచ్చండి అమ్ముకునే వాళ్ళు. ఇందులో కూడా వచ్చేసరికి కొంచెం లిటిల్ బిట్ ఇది మనకి లక్స్ గ్రీన్ షేడ్ వచ్చింది. అంటే ఇవి ఆల్మోస్ట్ లైన్స్ అన్ని దగ్గరగానే ఉంటాయి, కొంచెం అటు ఇటుగా ఉంటాయి అంతే అండి. ఫోర్ పీసెస్ అయితే వస్తాయి అనమాట. సో ఇది కూడా మీకు లుక్ అయితే ఇలా ఉంటుంది. జస్ట్ 120 రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. And next collection, next prices చూద్దాము. ఎవర్ గ్రీన్ లాంటి కలెక్షన్ అండి. ఆల్మోస్ట్ ఒక 2 ఆర్ 3 ఇయర్స్ నుంచి ఈ డిజైన్స్ అమ్ముతూనే వస్తున్నారు. అండ్ ఇంకా క్రేజ్ తగ్గలేదు అండ్ డిమాండ్ కూడా ఉంది. అంటే ఈ కలెక్షన్ లో ఎంత దమ్ముందో మీరైతే ఆలోచించండి. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఈ కలెక్షన్ కలుపుకోవాలనుకుంటే వన్ సెకండ్ కూడా ఆలోచించకండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా అయితే యాడ్ చేసుకోండి. బాగా అమ్ముకుంటారు. విత్ మనకి మంచి లాభం కూడా వస్తుంది. ఈ మెటీరియల్ కూడా మీకు రిమార్క్ ఉండదు కస్టమర్ల దగ్గర నుంచి. అంటే ష్రింక్ అయిందని, కొంచెం సైజ్ తక్కువ ఉందని అలా రిమార్క్ కూడా ఉండదు అనమాట. లాంగ్ లెంత్ వస్తుంది, అంబ్రిల్లా ప్యాటర్న్ వస్తుంది, ఛాన్స్ ఐటమ్ లో వస్తుంది. ఇప్పుడు ప్రైస్ కూడా తగ్గిందనమాట. ఇలా మనకి హై నెక్ వచ్చి అంతా కూడా బటన్స్ అయితే వచ్చేస్తాయి. ఇలా 3/4 హ్యాండ్స్, ఇలా మనకి బెల్ స్లీవ్స్ అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ ఇలా రోప్స్ విత్ మనకి టై అండ్ డై బాందిని డిజైన్ అయితే వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ కూడా మస్తు ఉంటుందండి. ఆ కలర్ చార్ట్ కూడా ఒక లుక్ అయితే వేపిస్తాను. సో ఇవి కలర్స్ వచ్చేసరికి చాలా ఎక్కువ కలర్స్ కూడా వస్తాయి అనమాట. కనకాంబరం shade and orange colour, dark ఉల్లిపొట్టు colour, అలానే మనకి వచ్చేసరికి గంధం shade, pink colour, sky blue. So ఇలాంటి కలర్స్ ఉంటే ఎంత ఈజీగా సేల్ చేసుకోవచ్చు కదా. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసరికి 135 రూపాయలు మాత్రమేనండి. ఇంతకు ముందు అయితే కొంచెం మనకి 140 వరకు కూడా ఉందన్నమాట. ఇప్పుడు offer price, chance price ఇదిగోండి, మీకు వచ్చేసరికి జస్ట్ 135 రూపీస్ మాత్రమే. అండ్ ఇందులో ఈ జీన్స్ మెటీరియల్లో ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఏ డిజైన్ కావాలన్నా తీసుకోండి. యాజ్ బెస్ట్ సజెషన్ అయితే ఈ టూ డిజైన్స్ తీసుకున్నా కూడా అలానే సేల్ అయితే ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి రౌండ్ నెక్ వచ్చింది. ఇందాకేమో కాలర్ నెక్ వచ్చింది, ఇది రౌండ్ నెక్ వచ్చింది. ఇది సైడ్ ఇలా మనకి రింగ్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మనకి same style, umbrella pattern, long length, back side ropes, tie and dye, ఇట్లా బాందిని డిజైన్ వస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేద్దాము.
ఆరెంజ్ ఓపెన్ పిక్ చూసాం కదండి, సేమ్ కలర్సే వస్తాయి. స్కై బ్లూ అండ్ మనకి peach colour and pink colour, అలానే ఆనియన్ షేడ్ విత్ కనకాంబరం షేడ్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. సో వీలైతే ఇదొక సెట్, ఇదొక సెట్ రెండు వేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే రెండింటికి మంచి డిమాండ్ ఉంటుంది, మంచిగా సేల్ చేసుకోగలుగుతారు, లాభం కూడా బాగా వస్తుంది, ప్రైస్ కూడా తగ్గింది. One time offer chance price అనమాట. వీడియోలో మన next collection. So double XL, double XL, double XL అడుగుతూనే ఉంటారు కదా. ఇప్పుడు మీకు షేర్ చేయబోయే సైజు డబల్ XL. అందులోనూ చాలా కలెక్షన్ ఉంది, అందులోనూ చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అందులోనూ ప్రైస్ తగ్గిందండి. ఇవన్నీ కూడా 250+ అయితే ఉంటాయి, కానీ మేము ఇస్తున్న ప్రైస్ జస్ట్ 190 ఛాన్స్ ప్రైస్ అండి. సో మిస్ చేసుకోవద్దండి, మళ్ళీ ఈ ప్రైస్కి అయితే రాదు. ఇవన్నీ కూడా మనకి కలెక్షన్ అనేది ఆఫర్లో వచ్చింది. ఇవన్నీ మీరు నిలబెట్టి 300 వరకు సేల్ చేసుకోగలిగినటువంటి క్యాపబిలిటీ ఉన్నటువంటి కలెక్షన్ అనమాట. సో మిస్ చేసుకోవద్దండి. హెవీ డబల్ రేయాన్ మెటీరియల్ అయితే వస్తుంది విత్ మనకి అంబ్రిల్లా అండ్ మనకి వచ్చరికి డిజైన్ కూడా ప్యారలల్ గా చాలా బాగుంటుంది. ఫ్రంట్ చూడండి మిర్రర్ వర్క్, అలానే మనకి వచ్చరికి యోక్ పార్ట్ దగ్గర కూడా mirror work and back side ఇలా రోప్స్ అయితే వస్తాయి. ఇది మనకి హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. హ్యాండ్స్ ఎక్కడ అంటే హ్యాండ్స్ లోపల ఉంటాయి, మీరైతే యాడ్ చేయించుకోవాలన్నమాట. జస్ట్ 190 రూపీస్ మాత్రమే అండి. సో హాఫ్ హ్యాండ్స్ కూడా చాలా డిమాండ్ అయితే ఉంటుంది కదా. ఇది వచ్చేసరికి కలర్స్ చూద్దాము. నావీ బ్లూ కలరు, అలానే మనకి మ్యాంగో ఎల్లో షేడ్, అలానే మనకి వచ్చేసరికి టొమాటో రెడ్. సో చూడండి టొమాటో రెడ్ అనమాట. సో ఈ డ్రెస్ అయితే డిజైన్ వేసుకుంటే ఆ విధంగా అయితే ఉంటుంది. కేవలం 190 రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకొక డిజైన్ అనేది నేను ఓపెన్ చేస్తాను. ఇంకా వీడియోలో ఇవే డిజైన్స్ మీకు చాలా ప్యాటర్న్స్ కూడా ఇస్తా, గమనించండి. మళ్ళీ లాస్ట్కి డిజైన్స్ అన్ని కూడా ఏమేమి చూపించాలని ఒక లుక్ అయితే వేపిస్తాను. మీరు చూడండి 190 రూపాయలకి వెస్ట్ పార్ట్ లూజ్ గమనించుకోండి, అలానే యోక్ లెంత్ లూజ్ ఇక్కడ పర్ఫెక్ట్ గా ఉందా లేదా, అలానే మీకు షోల్డర్ కూడా చాలా కింద వరకు వచ్చిందనమాట. హ్యాండ్స్ మీరు వేయించుకున్నా కూడా ఈ లూజ్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఇదంతా కూడా మీకు మిర్రర్ వరకు, రియల్ మిర్రర్ వరకు, థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఇది మనకి వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఆడి సేల్ లో మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ ప్రైజెస్ అనమాట. So next one time chance అండి. ఇవన్నీ కూడా కొంచెం రిలేటెడ్ గా ఉంటాయి. Lemon yellow, sky blue and Lux green అనమాట. సో మిస్ చేసుకోవద్దని, 110 రూపీస్ మాత్రమే. 110 ఇంటూ 4. వీలైతే ఈ కలెక్షన్ మాత్రం కొంచెం ఎక్కువగానే ఆర్డర్ పెట్టుకోవడానికి అయితే ట్రై చేయండి, బాగా అమ్ముకుంటారు. అండ్ నెక్స్ట్ వన్ మంచి బాందిని ప్యారలల్ స్టైల్ విత్ మనకి ఫ్రంట్ అంతా కూడా ఇలా మీకు సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందన్నమాట. అండ్ బాందిని డిజైన్ చూడండి, dark green, light green, medium chart and మనకి అంతా కూడా స్కిన్ కలర్ మీద వెరీ వెరీ నైస్. సో మనకి డ్రెస్అప్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ ఉంది. ఆ కలర్స్ ఏంటనేది కూడా నేను చూపిస్తాను. బ్లూ కలర్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పింక్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ అండి, మనకి రామా గ్రీన్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. సైజ్ లో మరి ఒక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. అసలు మిర్రర్ వర్క్ చూడండి ఎంత ఇచ్చేసారు. నెక్ ఇచ్చారు, ఇలా వెస్ట్ పార్ట్ దగ్గర కూడా ఇచ్చారు. 190 రూపీస్ మాత్రమే. ఇలాంటి వర్క్స్ అయితే పొరపాటుగా రావు మనకి. Heavy double double rayon and measurement కూడా మీకు హెవీగా వచ్చింది అనమాట.
డిజైన్ గమనించుకోండి, డైమండ్ షేప్ లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ డిజైన్ మనకి వేసుకుంటే ఇలా అయితే ఉంటుందండి. అండ్ వీటిలో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏమేమి వచ్చినాయో ఒక లుక్ వేయండి. బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి మంచి పింక్ షేడ్ అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చరికి గ్రే కలర్. ఓవరాల్ గా ఫోర్ కలర్ చార్ట్ అనమాట. వెరీ వెరీ నైస్ అండి. అండ్ మనకి XXL ఇదే ప్రైస్ లో కలెక్షన్ అయిపోయింది అనుకుంటున్నారా? అస్సలు అయిపోలేదండి. ఇంకా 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 ఉన్నాయి డిజైన్స్. మంచి మనకి టొమాటో రెడ్ విత్ మనకి వచ్చరికి సపోటా షేడ్, వైట్ ఫ్లవర్స్ అనమాట. ఫ్రంట్ మనకి మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ అయితే గమనించండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే వచ్చింది. అన్నిటికీ బ్యాక్ సైడ్ రోప్స్ అయితే ఇచ్చేసారు, హాఫ్ హ్యాండ్స్, చాలా బాగుంది. ఇది మెటీరియల్ కూడా టచ్ చేస్తే కూడా అర్థమవుతుందండి, చాలా హెవీగా అయితే ఉందన్నమాట. సో ఈ బ్యూటిఫుల్ డిజైన్ వేసుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ మనకి డార్క్ రామా గ్రీను, అలానే మనకి చిలకపచ్చ కలరు అండ్ మనకి చెర్రీ పింక్ అనమాట. సో చాలా బాగున్నాయండి ఈ కలర్స్ కూడా. అండ్ ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి. XXL chance price. Monday special video ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్ లో అయితే రాయండి. ఈ ప్రైజ్కి వచ్చే కలెక్షన్ అయితే కాదు. అండ్ మనకి మంచి క్రీమ్ కలర్ మీద బచ్చల పండు అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ నెక్ కి ఇలా బ్యూటిఫుల్ గా వచ్చేసింది. అంబ్రిల్లా ప్యాటర్న్ అండ్ చాలా చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే వెస్ట్ కంతా కూడా మీకు ఇలా లైనింగ్ కూడా అవైలబిలిటీలో ఉంది. చూసారు కదా, ఈ బ్యూటిఫుల్ డిజైన్ వేసుకుంటే మనకి లుక్ అయితే ఇలా ఉంటుందండి. చాలా బాగుంది. ఇందులో ఏమేం కలర్స్ వచ్చినాయి? మంచి ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి దమయంతి పచ్చ, అలానే మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అనమాట. బ్లూ బాటిల్ గ్రీన్ భలే ఉందండి. 190 రూపీస్ మాత్రమే. డబుల్ సైజ్ అంటే సైజు, XXL అంటే XXL, అది కూడా గమనించండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి కింద ఫ్రాక్ లుక్ అనమాట. యాక్చువల్లీ మనకి ఫ్లేరే ఎక్కువగా ఉంది. ఇంకా ఇందులో కూడా మనకి ఇలా కింద అంబ్రిల్లా ప్యాటర్న్ అనేది ఇచ్చేసారు. చాలా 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 బాగుంది. ఇలా మనకి ఫ్రంట్ అంతా కూడా మనకి మంచి నెక్ అంతా కూడా ఒక 5-6 లేయర్స్ మనకి మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. లైట్ మనకి సంపంగి గ్రీన్ కలర్ విత్ మనకి బ్లూ అండ్ మనకి వైట్ కలర్ తో బాతిక్ డిజైన్ అనమాట. పైనంతా కూడా ఇలా కలంకారీ ప్యాటర్న్ అనేది వచ్చింది. సో ఈ డిజైన్ మనకి వేసుకుంటే లుక్ ఇలా ఉంటుందండి. చాలా బాగుంది కదా. ఇందులో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. ఆరెంజ్ కలర్ అవైలబిలిటీలో ఉంది, అలానే ఐస్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి పింక్ కలరు. ఓపెన్ పిక్ మీరు చూసిందేమో సంపంగి గ్రీన్, 190 రూపాయలు, XXL size. XL సైజులో మరొక బ్యూటిఫుల్ హిట్ డిమాండెడ్ ఛాన్స్ లో ఛాన్స్ డిజైన్ అనమాట. వైట్ మీద అంతా కూడా షుబూరి ప్యాటర్న్ అయితే వచ్చిందనమాట. అంతా కూడా టై అండ్ డై, మంచి నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్. ఫ్రంట్ అంతా కూడా మీకు వచ్చేసరికి full full mirror and thread work అయితే వచ్చింది. ఈ థ్రెడ్ ఎడ్జెస్ కూడా మనకి డ్రెస్ లో టై అండ్ డై ఏదైతే ఉందో అదే కలర్ ఇచ్చారనమాట. ఇందులో ఇంకా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఈ డ్రెస్ మనకి డిజైన్ రెడీ అయితే ఎలా ఉంటుంది అనేది ఒక లుక్ అయితే వేసేయండి. కలర్ చార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. కలర్ చార్ట్ అనేది wine colour. So next one వచ్చేసరికి green colour combination and next one వచ్చేసరికి chocolate colour combination, orange colour combination and cherry pink.
So beautiful beautiful six colours అండి. 190 ఇంటూ 6 అనమాట. మిస్ చేసుకోవద్దండి. మళ్ళీ మళ్ళీ ఈ ప్రైజెస్ అయితే ఈ సైజ్ అయితే రాదండి. అలానే ఈ క్వాలిటీ రాదు. ఈ వేస్ట్ పార్ట్ దగ్గర లైనింగ్ అయితే రాదు. అలానే మనకి ఇంత గెరా రాదనమాట. సో అందుకనే మిస్ చేసుకోవద్దని నేను ఇన్నిసార్లు అయితే చెప్పడం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ పీస్ అండ్ మంచి ఫ్లోరల్, చాలా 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 బాగుంది. కలర్ఫుల్ గా ఉందన్నమాట. టాప్ నిండా పూలేనండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్రంట్ చూడండి, మనకి వచ్చేసరికి కలీ థ్రెడ్ వర్క్ అండ్ మనకి వచ్చేసరికి చాలా హెవీగా వచ్చేసింది. విత్ మనకి సీక్వెన్స్ కూడా అనమాట. మొత్తం అంతా కూడా మనకి అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది బచ్చల పండు, లావెండర్, పర్పుల్ ఇలా కలర్ కాంబినేషన్ అనమాట. ఈ డ్రెస్ వేసుకుంటే ఇంత బ్యూటిఫుల్ గా అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఒక లుక్ అయితే వేద్దాం. గ్రే కలర్ అవైలబిలిటీలో కాదండి, మనకి వచ్చేసరికి ద్రాక్ష కలరు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ice blue shade. And next వచ్చేసరికి మనకి రెడ్ కలర్. సో ₹190 మాత్రమే. ఇప్పుడు ఒకసారి నేను ₹190 XXL సైజులో ఏమేమి డిజైన్స్ షేర్ చేసి ఒక లుక్ వేయండి. సో చూస్తున్నారు కదా, first design, second design, third design, fourth design, fifth design, sixth design, seventh design, eighth design, ninth design, 10th design, 11th design, 12th design, 13th design. మొత్తం ఓవరాల్ గా మీకు 13 డిజైన్స్ అయితే షేర్ చేశాను. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రైజెస్ కి అయితే ఈ కలెక్షన్ XXL లో ఇంత హెవీ మెటీరియల్ అయితే రాదు. ఇదంతా కూడా lucky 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 super lucky chance item అనమాట. అండ్ నెక్స్ట్ చూద్దాం. బ్యూటిఫుల్ డిజైన్, ఆరెంజ్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా గోల్డెన్ థ్రెడ్ వర్క్, అంటే గోల్డెన్ మనకి జెరీ thread work, sequence work and multi colour thread work అనమాట. అండ్ మనకి ఆరెంజ్ మీద చిన్న చిన్న డైమండ్ బంచెస్ అయితే వచ్చేసినాయి. బ్యాక్ సైడ్ రోప్స్ అనమాట. బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డిజైన్. సో ఈ డిజైన్ మనకి డ్రెస్ వేసుకుంటే ఇంత అందంగా అయితే ఉంటుంది. ఇందులో ఇంకా మనకి కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. నావీ బ్లూ కలరు, అలానే వైట్ కలరు, అలానే మనకి రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంది. సో డ్రెస్ అయితే అలా ఉంటుంది అనమాట. ఇంకా ఇంకా ఉన్నాయండి XXL లో. ఈ రోజు XXL lucky chance, one time chance collection. మళ్ళీ ఇలాంటి ఫొటోస్ పెట్టి ఈ ప్రైజెస్ అమ్మితే మనం కూడా ఇవ్వలేము. ఇది మనకి పెద్ద బేల్ ఉంది. ప్రెసెంట్ ఫుల్ స్టాక్ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. సో మరొక డిజైన్ అండ్ మొత్తం అంతా కూడా మిర్రర్ వర్క్ విత్ మనకి థ్రెడ్ వర్క్. అండ్ మనకి bottle green and notch green and red and blue and orange ఇలా మల్టీ కలర్ తో ట్రయాంగిల్ షేప్ అనమాట. చాలా బాగుంది. అంబ్రెల్లా ప్యాటర్న్ విత్ మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ రోప్స్ అన్నిటికీ మీకు విత్ లైనింగ్ ఉంది. XXL అంటే XXL పక్కా వచ్చిందనమాట. ఈ బ్యూటిఫుల్ డిజైన్ మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. సో ఇందులో ఇంకా మంచి మంచి కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రెడ్ కలరు, అలానే మనకి బ్రింజాల్ కలరు, అలానే మనకి నావీ బ్లూ కలర్ అనమాట. సో ఇంకొకసారి ఒక లుక్ అయితే వేసేయండి. ఇంకా ఇందులో ఏమేమి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి చూసే కొద్దీ వస్తూనే ఉంటాయండి, ఎందుకంటే అంత కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి మంచి పోచంపల్లి ఇక్కతి లుక్ అయితే వచ్చిందండి. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఫ్రంట్ అంతా డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఇది మనకి వెస్ట్ వరకు లైనింగ్ ఉంటుంది. ఇక్కడ మేము మనకి అడ్డంగా స్ట్రైప్స్, ఇక్కడ మనకి నిలువుగా ఇచ్చారు. కింద మళ్ళీ మనకి ఇలా ఫ్రాక్ లుక్ అయితే వచ్చింది. అప్పుడు ఏంటంటే ఇంకా ఎక్కువ మెటీరియల్ అయితే పడుతుంది అనమాట.
చాలా చాలా బ్యూటిఫుల్ అండి. జస్ట్ వైట్ లెగ్గిన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి డ్రెస్అప్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో ఇంకా కలర్ చార్ట్ మస్త్ అయితే ఉందన్నమాట. ఆ కలర్ చార్ట్ ఏంటనేది చూద్దాం. సంపంగి గ్రీను, అలానే చాక్లెట్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలరు. జస్ట్ ₹190 మాత్రమే.
సో చూసారు కదా, మరి ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ కావాలంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న Surat Bombay discount store visit చేయండి. సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఇంకా బ్యూటిఫుల్ కలెక్షన్స్ వాచ్ చేశారు కదా, సాటర్డే స్పెషల్ వీడియో మస్తుగా ఉంది కదా. ఇంకా మరిన్ని మోడల్స్, మరిన్ని వెరైటీస్తో ఎప్పటికప్పుడు డైలీ మీకు అప్డేట్ టచ్లోనే ఉంటాము. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి మంచి ఐటమ్స్ అనేది, మంచి మంచి ఆఫర్ ఐటమ్స్ అనేది అందించడం జరుగుతుంది. సో నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో, మరొక స్పెషల్ ఆఫర్స్తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. Surat Bombay discount store తప్పకుండా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.